నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తరచూ ఏదో ఒక ఇష్యూ రగిలిపోతూనే ఉండే పశ్చిమాసియాలో తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్నటువంటి యుద్ధంతో మరింత రగిలిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇరాన్ నుంచి క్షిపణులు ఇజ్రాయెల్ మీద దూసుకెళ్తున్నాయి. పెద్ద ఎత్తున అక్కడ భీకరమైనటువంటి వార్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం కూడా మొదలైపోతుంది. థర్డ్ వరల్డ్ వార్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. మరోవైపు ఇరాన్కు సిరియా వార్నింగ్ ఇస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చేయకూడనటువంటి తప్పు చేస్తున్నట్టుగా హెచ్చరిస్తున్నారు. నిజానికి ఇరాన్ ఇజ్రాయెల్ మనకు వేలాది కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అయినా ఈ రెండు దేశాల మధ్య నెలకొన్నటువంటి యుద్ధంతో భారతదేశానికి కలిగే నష్టం ఏమిటి అనే చర్చ ప్రధానంగా సాగుతోంది. ఇప్పుడు అందరూ కూడా ఇవే లెక్కలు వేసుకుంటూ కూడా మొదలెడుతున్నటువంటి పరిస్థితులు. అంటే భౌతికంగా ఈ రెండు దేశాలు మనకు చాలానే దూరంలో ఉన్న ఈ రెండు దేశాలతో మనకున్నటువంటి ప్రత్యేక అనుబంధం కొత్త కష్టానికి దారితీస్తున్నట్టు కూడా చెప్పక తప్పదు. కారణం, మనం నిత్యం ఆధారపడే చమురు దిగుమతులు ఒక సమస్య అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే గల్ఫ్ దేశాల్లో లక్షలాది మంది మనోళ్ళు పనిచేస్తుండడం మరో అంశంగా కూడా చెప్పాలి. ఇక తాజా యుద్ధం జరిగేది మనకు దూరంగా ఉండే రెండు బయట దేశాలు అయినప్పటికీ కూడా ప్రభావం మాత్రం మన మీద పడుతుందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. అంతర్జాతీయంగా అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలను నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాట. ఇంతకు మన మీద ఏం ప్రభావాలు చూపుతాయనేది మాత్రం కొంత ఆసక్తిని రేపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో వినియోగించే డీజిల్ కానీ పెట్రోల్ సింహభాగం ఆధారపడేది పశ్చిమాసియా మీదని. అంటే దాదాపు దిగుమతుల్లో 80% ఈ దేశాల నుంచే వస్తుంది. అక్కడి నుంచి చమురు సరఫరాలో ఇబ్బందులు తలెత్తితే మనకు సమస్యలు తప్పవని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. అంటే ప్రస్తుత ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో చమురు ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ ధరలకు అనుగుణంగా పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే రవాణా ఛార్జీల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇక పశ్చిమాసియా నుంచి ఔషధాలు, మందులు, చమురు, సహజ వాయువు, ఎరువులు దిగుమతి అవుతుంటాయి. ప్రస్తుతం మన ద్వైపాక్షిక సంబంధం విలువ 16.36 లక్షల కోట్లుగా ఉంది. అంతేకాదు గల్ఫ్ దేశాల నుంచి భారీగా పెట్టుబడులు వస్తుంటాయి. ఇక గల్ఫ్ దేశాల్లో దాదాపుగా 90 లక్షల మంది భారతీయులు పనిచేస్తున్నారు. ఇప్పుడు తాజా యుద్ధ ప్రభావంతో ఈ అంశాలన్నీ ప్రభావితమయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా చమురు దిగుమతులు ఏదైతే డీజిల్ పెట్రోల్ మీద అక్కడ ముడి చమురు రేట్లు పెరిగితే ఖచ్చితంగా రిటైల్ సేల్స్ మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇండైరెక్ట్ బిజినెస్ అంటే ట్రాన్స్పోర్టేషన్ మీద పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ పడుతుంది. గూడ్స్ ట్రాన్స్పోర్ట్ మీద ఎఫెక్ట్ పడితే ఖచ్చితంగా మనం వాడే నిత్యావసర వస్తువులన్నింటి మీద కూడా రేట్లు దాని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ హైక్ తోటి. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ జరగబోతున్నటువంటి యుద్ధం అయితే మాత్రం ఖచ్చితంగా భారతదేశం మీద వాణిజ్య అవసరాలు, మరోవైపు అంతర్జాతీయంగా అనేక ప్రభావాలు ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓవైపు ఇప్పటికే థర్డ్ వరల్డ్ వార్ అంటూ కూడా అణుబాంబు అని కూడా ఇప్పటికే గుబులు పుడుతున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి వ్యవహారాలన్నీ కూడా మోదీకి కొత్త టెన్షన్ని మాత్రం స్పష్టంగా పుట్టిస్తున్నాయని ఖచ్చితంగా చెప్పాలి. For more please watch hashtag.